నెహ్రూ నగర్లో కార్డన్ సెర్చ్. మల్కాజిగిరి డీసీపీ పద్మజారెడ్డి ఆధ్వర్యంలో తనిఖీలు. చర్లపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని నెహ్రూ నగర్ ప్రాంతంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. అక్రమ కార్యకలాపాలు, అనుమానాస్పద వ్యక్తులు, వాహనాలపై పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఇంటింటికీ చెక్ చేస్తూ ఆధార్, గుర్తింపు పత్రాలు పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీసులు పలువురు అనుమానితులను విచారణ కోసం స్టేషన్కు తరలించినట్లు తెలిసింది. వాహనాల పత్రాలు సక్రమంగా లేని కొన్ని బైకులు, ఆటోలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రాంతంలో నేరాల నివారణకు చట్టవ్యవస్థ మరింత బలోపేతం చేయడానికి ఇలాంటి తనిఖీలు కొనసాగుతాయని డీసీపీ పేర్కొన్నారు. ప్రజలు పోలీసులకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి మల్కాజ్గిరి జోన్ కి సంబంధించినటువంటి చర్లపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఈ నెహ్రూ నగర్ లో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేపట్టడం జరిగింది. సో ఈ కాలనీ టోటల్ గా ట్వంటీ ఎయిట్ లేన్స్ ఉన్నాయి. సో ఇక్కడ వివిధ రకాల కంపెనీస్ లో పనిచేసుకుంటున్నటువంటి ఎంతో మంది ఎంప్లాయీస్, తర్వాత బయట ఆ, రోజువారీ పని నిమిత్తం బయటికి వెళ్ళి వచ్చి ఇక్కడ నివసిస్తున్నారు. సో ఇక్కడ అన్ని ఆ, మతాలకి, కులాలకి సంబంధించినటువంటి అందరూ కూడా ఇక్కడ ఉంటున్నారు. ప్లస్ చాలా మంది కూడా బయట నుంచి వచ్చి ఇక్కడ ఆ, నివాసం ఏర్పరచుకున్న వాళ్ళు కూడా, అంటే కిరాయికి తీసుకొని ఇక్కడ ఉంటున్నారు. సో ఈ బ్యాక్గ్రౌండ్ లో ఎవరెవరు మన పక్కన ఉన్నారు, ఏంటి అనే చూసుకునే అంత కూడా ఈ టైం దొరకని పరిస్థితుల్లో ఇలాంటి ఏరియాస్ లో ఎక్కువ ప్రాబబిలిటీస్ క్రైమ్స్ కి ఉన్న ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ లొకాలిటీని మేము సెలెక్ట్ చేసుకొని సడన్ గా, అంటే సర్ప్రైజ్ గా ఈ కార్డన్ సెర్చ్ అనేది ఆ, చేపట్టడం జరిగింది. మొత్తం ఈ ఆపరేషన్ లో దాదాపు నూట నలభై మంది ఆఫీసర్స్, దీంట్లో ఒక డీసీపీ, ఒక అడిషనల్ డీసీపీ, ఒక ఏసీపీ గారు, తర్వాత నలుగురు ఇన్స్పెక్టర్స్, పదహైదు మంది S Is and other staff and also armed reserve staff కూడా కమిషనరేట్ నుంచి వాళ్ళు కూడా అందరూ కలిసి ఈ కార్డన్ సర్చ్ అనేది మనము చేపట్టడం జరిగింది. సో బేసిక్ గా దీంట్లో ఆ, ఈ ఆఫీసర్స్ అందరూ కూడా డిఫరెంట్ టీమ్స్ గా మేము డివైడ్ చేయడం జరిగింది. ఒకటి సెర్చ్ చేసే వాళ్ళు, తర్వాత వాళ్ళ డీటెయిల్స్ అన్ని నోట్ చేసుకునే వాళ్ళు, తర్వాత ప్రాపర్ గా inner cordon, outer cordon, search parties, తర్వాత ఏవైనా మనకు సస్పీషియస్ గా దొరికితే అవన్నీ కూడా తీసుకోవడానికి పికప్ పార్టీస్, సస్పెక్ట్స్ ని ఇట్లాంటివి ఏమైనా దొరికితే వాళ్ళని హోల్డ్ చేయడానికి అని చెప్పేసి హోల్డింగ్ ఏరియా ఇవన్నీ కూడా ప్రాపర్ గా పెట్టుకుని ఆపరేషన్ చేపట్టడం జరిగింది. సో ఈ క్రమంలో టోటల్ గా ట్వంటీ ఎయిట్ లేన్స్ కి పది సెర్చ్ సెర్చ్ పార్టీస్ డిప్లాయ్ చేయడం జరిగింది. ప్రతి పార్టీలో కూడా మెన్ అండ్ ఉమెన్ స్టాఫ్ ఉన్నట్టు, ప్లస్ ఈ లోకల్ గా పెద్ద మనుషుల్ని కూడా తీసుకొని ప్రెస్ అండ్ మీడియాతో సహకారంతో ఈ ఆపరేషన్ చేపట్టడం జరిగింది. సో టోటల్ గా ఈ ఆపరేషన్ లో మనకు అందరినీ చెక్ చేస్తే మనుషుల్ని తర్వాత వాళ్ళ వెహికల్స్ అన్ని టోటల్ గా ఒక ముప్పై నాలుగు వెహికల్స్ ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకుండా దొరికాయి. దీంట్లో thirty two vehicles two wheelers ఉన్నాయి. నెంబర్ ప్లేట్ సరిగా లేకపోవడము, ముందు ఉండి వెనక లేకపోవడము, ఉన్నా కూడా పార్షియల్ గా నెంబర్ ప్లేట్ కనపడకుండా ఉండడము, ఇలాంటి వైలేషన్స్ తో ఉన్నాయి. ముప్పై రెండు టూ వీలర్స్ అండ్ మూడు ఆటోస్, మొత్తము థర్టీ ఫోర్ వెహికల్స్ సీజ్ చేశాము. తర్వాత ఈ ఎక్సైజ్ కేసెస్ ఇళ్లలో వెతికితే మనకు దాదాపు నూట ఇరవై ఆరు బాటిల్స్ రకరకాల వివిధ మీరు చూస్తున్నారు. ఆ బాటిల్స్ అన్ని కూడా చాలా మంది ఇళ్లలో మనకు దొరికాయి ఇవి. సో దాని మీద కూడా ఇప్పుడు ఎక్సైజ్ కేసు ఒకటి ఒకటి రెండు కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. తర్వాత అట్లనే కమర్షియల్ గ్యాస్ సిలిండర్స్ మనందరికీ తెలుసు, డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్సే వాడాలి, ఇంట్లో వాడేటటువంటి గ్యాస్ సిలిండర్సే వాడాలి. అలా కాకుండా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ షాప్స్ కి వాటికి ఈ లో వాడాల్సినటువంటివి ఇళ్లలో పెట్టుకొని దాన్ని మళ్ళీ వాళ్ళు చిన్న చిన్న సిలిండర్స్ కి చేసి ఎక్కువ పైసలు అమ్ముతూ ఉంటారు అనమాట. సో అది ఆ చేసే క్రమంలో డేంజరస్ గానే ఉంటది, ఎక్స్ప్లోడ్ అవ్వచ్చు. కాకపోతే ఈ చిన్న చిన్న సిలిండర్స్ గా చేసి కూడా అమ్మేయచ్చు. సో దీనివల్ల కూడా గవర్నమెంట్ కి మనకి ఇన్కమ్ లాస్ ఉంటుంది. సో ఇది కూడా ఇల్లీగల్ యాక్టివిటీ. సో ఇది కూడా ఒక సిలిండర్ ఒకటి మనము సీజ్ చేసాము. ఆ విధంగానే ఈ ఏరియాలో, ఈ కాలనీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలో మనకు ఒక ఇద్దరు రౌడీ షీటర్స్, ఒక సస్పెక్ట్ ఉన్నారు. వాళ్ళని కూడా పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ఏమేం చేస్తున్నారు, ఏంటి వాళ్ళ యాక్టివిటీస్ అనేది కూడా తెలుసుకోవడం జరిగింది. ఆ విధంగానే పోలీస్ స్టేషన్ కూడా వీళ్ళని పిలిపించడము, మధ్య మధ్యలో వీళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. వీళ్ళ మీద పూర్తిగా కూడా మాకు వాచ్ ఉంటుంది. సో ఈ ఆపరేషన్ లో వాళ్ళని కూడా పిలిచి వాళ్ళకి కూడా అందరి ముందర కూడా చెప్తే వాళ్ళల్లో కూడా కొంచెం చేంజెస్ ఉండి మంచిగా ఉండాలి అని చెప్పి ఒక చేంజ్ వస్తుందని ఉద్దేశంతో వాళ్ళని ఇక్కడ పిలిపించి మాట్లాడడం జరిగింది. సో ఈ ఎంటైర్ ఆపరేషన్ అంతా కూడా ఏసీపీ కుషాయిగూడ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ సుధాకర్, తర్వాత inspector Kushaiguda Bhaskar Reddy and inspector Neredmet Sandeep and inspector Keesara, ఈ కుషాయిగూడ డివిజన్ అందరూ కూడా కలిసి వాళ్ళ వాళ్ళ స్టాఫ్తో సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది. సో this is ఈ కైండ్ ఆఫ్ ప్రొయాక్టివ్ పోలీసింగ్ అంటే పోలీస్ వారు మీ దగ్గరకు వచ్చి మీరు సేఫ్ గా ఉన్నారా లేదా, మీ ఇంటి పక్కన మీకు టైం ఉన్నా లేకపోయినా కూడా మేమంతా చెక్ చేసి మీ కాలనీ అంతా కూడా ఎవరెవరు ఏంటి, ఇది మీ కాలనీ పరిస్థితి, ఈ విధంగా ఉండాలి అని చెప్పి మీకు కూడా తెలుస్తుంది. సో మాకు ప్రొయాక్టివ్ పోలీసింగ్ లో భాగంగా ఈ కార్డన్ సెర్చ్ అనేది చేపట్టడం జరుగుతుంది. సో ఇక్కడ ఎక్కడ చేయాలి అనే ప్లేసెస్ ఇవన్నీ కూడా మాకు ఒక్కొక్కసారి ప్రెస్ అండ్ మీడియా వాళ్ళ దగ్గర నుంచి కానీ లేకుంటే లోకల్ పబ్లిక్ నుంచి కూడా కానీ మా కాలనీలో ఒకసారి చేయండి, పిల్లలు ఈ విధంగా ఉంటున్నారు, మా పక్కన ఈ విధంగా జరుగుతుంది, చాలా మంది తెలియకుండా ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్స్ వస్తూ ఉంటాయి. సో దాని మీద ఇలా కాలనీస్ అన్ని కూడా వచ్చి ఈ ఆపరేషన్స్ చేయడం జరుగుతుంటుంది. సో అట్లనే ఈ ప్లాట్ఫామ్ ని నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక రెండు మూడు విషయాలు. ఒకటి, రోడ్ యాక్సిడెంట్స్ ఈ మధ్య చాలా ఎక్కువ అవుతున్నాయి. బేసిక్ గా చాలా వరకు ఎవరో వచ్చి మనం తగిలేదానికంటే కూడా.